హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను వచ్చేసి వరమహాలక్ష్మి వ్రతం ఇలా చేసుకున్నాను అనమాట. ఆ ముందు రోజే వెళ్ళి పువ్వులు అలాగే ఫ్రూట్స్ అవి అన్నీ షాపింగ్ చేశాను అనమాట. సో ఇంకా ఆ వరల వరమహాలక్ష్మి వ్రతం friday వచ్చేసి ఇంకా పటాలకి కుంకుమ అవన్నీ పెట్టేసి పూలతో డెకరేషన్ చేసి ఇంకా నేను మార్నింగ్ మార్నింగే లేచి ప్రసాదాలు అవన్నీ కుక్ చేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. సో నేను వచ్చేసి ఏం ప్రసాదాలు చేశానంటే పూర్ణం బూరెలు, అలాగే పాయసం, అలాగే పులిహోర అండ్ ఫ్రూట్స్ వచ్చేసి బనానా అండ్ అలాగే బత్తాకాయ పెట్టాను. సో పూజ అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవునికి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి అలా చేశానన్నమాట. సో మీరు మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో టోటల్ ఇదన్నమాట నా పూజ అయితే ఇలా జరిగింది, మా ఇంటి వరమహాలక్ష్మీదేవి పూజ. సో నేనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను సింపుల్గా, ఐడియాలు ఏం పెట్టుకోలేదు. జస్ట్ మా ఇంట్లో లక్ష్మీదేవి పటం ఉంటే సో ఆ పటానికి పూజ చేశాను అనమాట, ఐడియాలు ఏం పెట్టుకోకుండా. అలాగే ఇంకా ప్రసాదాలు వచ్చేసి ఈసారి నేను పాయసం వచ్చేసి డిఫరెంట్గా చేశాను. పూర్ణాలు కూడా అంత స్టఫ్ అంతా శుక్రవారం ఆ ముందు రోజు ప్రిపేర్ చేసుకొని ఆ రోజు ఇంకా డైరెక్ట్గా చేసుకున్నాను అనమాట. సో ఈ పాయసం వచ్చేసి మధుర మీనాక్షి టెంపుల్ ఆ టైప్లో ఉంటుందన్నమాట ఈ పాయసం. అలాగే ఇంకా లెమన్ రైస్ చేశాను. ఈ మూడు వచ్చేసి ప్రసాదాలు అనమాట. ఇంకా మా కమ్యూనిటీలో వాళ్ళు వ్రతం వాళ్ళు కూడా పూజ చేసుకున్నారు. సో నన్ను తాంబూలానికి పిలిచారు, నేను వెళ్ళి తాంబూలం తీసుకున్నాను. ఒక బ్లౌజ్ పీసు, అలాగే బ్యాంగిల్స్, ఫ్లవరు, బనానా ఇచ్చారు. సో నేనైతే చాలా happy. Thank you, thanks for watching.